హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ అండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, ఒకవేళ మాట్లాడుతూ కూడా మీ పర్సన్ మీతో సరిగా రెస్పాండ్ అవ్వకపోయినా, so wife and husband, extra relations, lovers అందరికీ ఈ రీడింగ్ అనేది ఫీమేల్ మేల్ అందరికీ వర్తిస్తుందండి. ఓకేనా? సో అందరు చూడొచ్చు. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ రీయూనియన్ ఉందా లేదా, ఏంజల్ గైడెన్స్, మీ పర్సన్ లవ్ మెసేజెస్, సో అన్నీ ఉంటే లాస్ట్ వరకు చూడండి. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ మీద? సో మీ పర్సన్ ముందు రెండు ఉన్నాయండి విషయాలు, అంటే ఆలోచించే విషయాలు. ఒకటి ఏంటంటే మీరు, ఇంకోటి థర్డ్ పర్సన్ లేదా థర్డ్ పార్టీ అండ్ లేదా మనీ లేదా సొసైటీ లేదా వాళ్ళ ఫ్యామిలీ. ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే అటు థర్డ్ పర్సన్ ఉంటే మీ మధ్యలో థర్డ్ పర్సన్ మీరా, ఫ్యామిలీయా మీరా, మనీయా మీరా, సొసైటీయా మీరా, అంటే సొసైటీ ఏమైనా అనుకుంటారేమోనని భయపడే వాళ్ళ గురించి. సో ఇలా ఏంటంటే ఎలా ముందడుగు వేయాలో అర్థం కావట్లేదు. బట్ ఒకటి నిజం, ఈ పర్సన్కి మీరు కూడా ఇంపార్టెంటే. ఓకేనా? ఏ సిచ్యువేషన్ గురించి అయితే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసుకోవాలని అంటే మీతో అవాయిడింగ్గా చేస్తున్నారు, అవాయిడింగ్ ఉంటున్నారో, బట్ ఈ పర్సన్కి ఆ సిచ్యువేషన్తో పాటు మీరు కూడా ఇంపార్టెంట్ వాళ్ళకి. మిమ్మల్ని కూడా వదలలేకపోతున్నారు, అలా అని పట్టుకోలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే కొంత అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, సో సైలెంట్గా ఉండడం, మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, సరిగా మాట్లాడకపోవడం, ఇగ్నోర్ చేయడం, వద్దనుకోవడం, ఇలాంటివి చేస్తున్నారు. బట్ వాళ్ళ మనసులో మీరు ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారండి. వాళ్ళ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ వాళ్ళు మనీ గురించి సఫర్ అయ్యే వాళ్ళు ఉండి ఉండొచ్చండి. మేబీ ఆ మనీ అవసరం ఉన్న వాళ్ళు, మేబీ మీరు మీ పర్సన్కి మనీ కూడా ఇచ్చుంటే కనుక దాని గురించి కూడా ఆలోచిస్తున్నారండి. అంటే మళ్ళీ మిమ్మల్ని మనీ అడగాలి, హెల్ప్ అడగాలి, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి ఉండొచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇది మనీ మిమ్మల్ని అడిగి తీసుకునే వాళ్ళ గురించే చెప్తున్నాను. ఒకవేళ మిమ్మల్ని మనీ కనుక అడగకపోతే మీ పర్సన్ ఏంటంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలి, మళ్ళీ మీతో ప్రపోజ్ చేయాలి, మీతో రొమాంటిక్ డేట్ గడపాలి. ఇదిగోండి ఇక్కడ మీతో మీ పర్సన్ రొమాన్స్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, because ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య ఉండి ఉండాలి. అండ్ మాటలతో అయి ఉండొచ్చు, లేదా డైరెక్ట్గా ఆ ఫిజికల్ కనెక్షన్ కూడా మీకు మీ పర్సన్కి అయితే ఉంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే మీ పర్సన్కి మీతో ఫిజికల్ కనెక్షన్ కావాలి, తనకు మీతో కలవాలనిపిస్తుంది. Because తను ఎందుకు ఆగుతున్నాడు, కారణం ఎందుకు ఆగుతున్నాడు తను అంటే కారణం వచ్చేసి మీ పర్సన్కి కొన్ని కారణాలు అనేవి ఉన్నాయండి. అవి ఏవో అడ్డుపడుతున్నాయి మీ పర్సన్కి. ఎందుకంటే మీకు మీకులాగే మీ పర్సన్కి కూడా మాట్లాడాలి, కలవాలి అనేవి ఉంటాయి. బట్ వాళ్ళని ఏవో కొన్ని ఆపుతున్నాయి. అంటే వాళ్ళు ఒక బార్డర్ గీసుకొని ఉంటారండి, ఇది దాటకూడదు అని. సో అంటే వాళ్ళ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ గురించి అయి ఉండొచ్చు, సొసైటీ గురించి అయి ఉండొచ్చు, సమాజంలో నేమ్ ఫేమ్ ఉన్న ఆ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా సరే అండి. ఏ పర్సన్కైనా కొన్ని బోర్డర్స్ అనేవి పెట్టుకుంటారు. సో అలా మీ పర్సన్ ఒక బార్డర్ అనేది గీసుకొని అందులో నుంచి బయటికి రారు. బట్ రావాలని వాళ్ళకు ఉంటుంది. రాలేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే సిచ్యువేషన్స్కి భయపడుతూ ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీకి కానీ థర్డ్ పర్సన్కి కానీ సిచ్యువేషన్స్కి కానీ మీ పర్సన్ భయపడుతున్నారండి. అంటే మీతో వాళ్ళు డీల్ చేస్తే కొన్ని సిచ్యువేషన్స్ వాళ్ళు ఫేస్ చేయాలి, ఓకేనా? ఫేస్ చేయాలి కాబట్టి అవి ఫేస్ చేసే సత్తా మీ పర్సన్లో లేదు కాబట్టి మీ పర్సన్ సైలెంట్ అయ్యారు, ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ మీకు భయపడతా ఉండొచ్చు మేబీ, ఎందుకంటే పాస్ట్లో మీతో కనుక వాళ్ళు వరస్ట్ బిహేవియర్ చేసుంటే మీరేమన్నా వాళ్ళ మీద గొడవలు పడతారేమో, మీరు వల్ల వాళ్ళకి ఏదన్నా ఆ పరువు పోతుందేమో, ఇలాంటివి భయాలు మీ గురించి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు మీ గురించి భయపడకపోతే వాళ్ళ ఫ్యామిలీయో థర్డ్ పర్సన్ సొసైటీ గురించి ఇక్కడ మీ పర్సన్ భయపడుతున్నారు, ఓకేనా? యాక్షన్ తీసుకోవాలంటే. బట్ ఈ పర్సన్కి ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలని ఉందండి, ఎక్కడా కూడా గివప్ చేయాలని లేదు. బట్ మరి అంత ప్రేమ ఉన్నప్పుడు రావచ్చు కదా అని మీరు అడుగుతారు. ఎస్, ప్రేమ ఉంది, భయం ఉందండి. భయం ఉన్నప్పుడు ఏ పర్సన్ అయినా మీరైనా సరే ఏదన్నా ఒక భయం ఉంది అంటే దాని జోలికి మనం వెళ్ళం. సో అలాగే మీ పర్సన్ కూడా అంతేనండి. ఆ భయం ఉంది కాబట్టే మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనం బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ అనేది తింటలేదు. సో ఇది ఎంత అంటే మీకు అర్థం అవ్వాలని నేను చెప్తున్నాను. మనకి చికెన్ అంటే ఇష్టం ఉన్నా సరే మనం తినలేకపోతున్నాం. Because ఎందుకు? బర్డ్ ఫ్లూ అంటే భయం అన్నమాట. మనకి ఏదైనా ఫ్లీ ఫీవర్ లాంటివి వస్తాయేమో, రోగాలు వస్తాయేమోనని. అంటే ఇష్టం ఉన్నా కూడా తినట్లేదు కదా. సో అలాగే మీ పర్సన్ కూడా, అంటే మీ పర్సన్కి ఇష్టమే మీ దగ్గరికి రావాలంటే, because మీ దగ్గరికి వస్తే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని ఆగుతున్నారండి, ఓకేనా? మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఆ ఎగ్జాంపుల్ చెప్పాను. సో ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య గొడవలు అయి ఉండొచ్చండి. అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ కానీ ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ మ్యాక్సిమం ఇచ్చి ఉండాలండి. ఇక్కడ ఈ పర్సన్కి మీరు అవసరాల్లో హెల్ప్ చేసి ఉండాలి ఈ పర్సన్కి. సో అదైతే గుర్తు చేసుకుంటున్నారండి ఈ పర్సన్, ఓకేనా? గుర్తు చేసుకుంటున్నారు. గొడవలు అయితే అయినాయండి మీకు మీ పర్సన్కి మధ్య, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో దానివల్ల ఈ గొడవల్ని ఎలా ఆపాలి, ఈ గొడవలు కాకుండా ఎలా చూసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ ఒక లేడీకి భయపడుతున్నారు. వాళ్ళ మదర్ అయినా కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు. ఒక థర్డ్ పార్టీకి మీ పర్సన్ అయితే భయపడి మీ లైఫ్లోకి అయితే రావట్లేదు. కొంతమంది ఏంటంటే మీకే భయపడుతున్నారు, అంటే మళ్ళీ వస్తే మీరు హద్దుల్లో పెడతారు, సో అంటే మీరు అది చేయకూడదు ఇది చేయకూడదు అంటారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్కి మీరు ఆన్సర్ చెప్పాలన్నమాట. సో మీరు అపాలజీ చెప్పాలి, లేకపోతే ఇలా అయింది అలా అయింది అని మీరు చెప్పాలి. ఆ కారణాలు ఏమో అంటే వాళ్ళు చెప్పాలి, ఆ కారణాలు వాళ్ళ దగ్గర లేవు. సో ఆ కారణాలు వాళ్ళ దగ్గర లేవు కాబట్టి వాళ్ళకి ఏం చెప్పాలో తెలీదు. సో దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్కి రావాలని ఉన్నా సరే మీ భయం వల్ల కానీ ఎదుటి వాళ్ళ వల్ల కానీ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసే పరిస్థితిలో ఈ పర్సన్ లేరండి. వీళ్ళు ఆపేసుకుంటున్నారు. ఇక్కడ మీ మంచితనం గుర్తొస్తుంది, మీ ప్రేమ గుర్తొస్తుంది, మీతో ఉన్నవే అన్నీ గుర్తొస్తున్నాయండి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ విడోస్ కనిపిస్తున్నారు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఓకేనా? సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో విడోస్, హస్బెండ్ లేని వాళ్ళు, హస్బెండ్ ఉన్నా కూడా ఫ్యామిలీని వాళ్ళ వాళ్ళే ఎక్కువ మెయింటైన్ చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, బాగా సెల్ఫ్ లవ్ చేసుకునే వాళ్ళు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు. సో అలా అయితే కనిపిస్తున్నారండి. ఇక్కడ బాగా జాబ్ చేసే వాళ్ళు కూడా బాగా కనిపిస్తూ ఉన్నారు. ఫీల్ మేమే మేలైనా ఫీమేల్ అయినా, సో ఇక్కడ ఫీమేల్ అయితే అలా ఉన్నారు, మేల్ అయినా అంతే ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీతో ఇంకా లాంగ్ టర్మ్ మీ పర్సన్కి మీతో ఉండాలని ఉందండి. అంటే లాంగ్ టర్మ్, లైఫ్ లాంగ్ మీ పర్సన్కి మీతో ఉండాలని ఉంది. సో ఈ ఈ పర్సన్ ఏంటంటే మీతో ఉండాలి అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా సరే ఆ సిచ్యువేషన్ని ఏదో ఒక రకంగా దాటేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు మార్పు స్టార్ట్ అవుతుందండి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు ఏదైతే చేశారో, అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు ఏంటంటే మీకు దూరం అయిపోయారు. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అండి. వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశారు మీ పర్సన్ని. థర్డ్ పర్సన్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గరికి రాకుండా చేశారు. సో మీ మీ ఇద్దరి మధ్య గొడవలు అనేది పెట్టారు. ఇక్కడ థర్డ్ పర్సన్ వల్ల ఏంటంటే ఇది కొంతమందికి థర్డ్ వాళ్ళు థర్డ్ పర్సన్ వల్ల గొడవలు అవుతున్న వారికి ఇది రెజనేట్ అవుతుంది. సో థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయ్యాయి. ఈ గొడవలు ఎలా అంటే మీ పర్సన్కి మీకు మధ్య చాలా గొడవ మాటలు అనుకున్నారు, అంటే వేరే వర్డ్స్ కూడా అనుకుని ఉండొచ్చు. చాలా కొట్లాట, తిట్లు, ఈ విధంగా చాలా పెద్ద గొడవే అయ్యింది. కొంతమందికి చాలా పెద్దదిగా కూడా కనిపిస్తుంది. సో పెద్దదైనా చిన్నదైనా ఆర్గ్యుమెంట్ అయితే అయ్యింది. ఇక్కడ మీ పర్సన్ మనీ మైండెడ్ అండి. ఎవరి దగ్గర మనీ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి సైడ్ వాళ్ళకి దగ్గరికి వాళ్ళకి welcome చెప్తారు మీ పర్సన్. కొంతమందికి ఇది రెజనేట్ అవుతుంది. అంటే మనీ మైండెడ్ అనమాట. పొలిటికల్గా కూడా ఈ కొంతమందికి పొలిటికల్గా కూడా ఈ పర్సన్ వెళ్తుంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే బాగా బిజీ పర్సన్. మీకు టైం అనేది ఇవ్వరండి. అంటే డేస్ కొన్నిసార్లు, మంత్స్కి కొన్నిసార్లు, వీక్స్కి కొన్నిసార్లు ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఈ సిచ్యువేషన్లో పెద్దగా వచ్చే కారణాలు ఏంటంటే మీరు మీకు టైం స్పెండ్ చేయరండి. మీరు అడుగుతారు ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట, వన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్ ఉండలేవా నాతో, టూ అవర్స్ ఒక వన్ అవర్ ఉండలేవా అని. సో ఆ పర్సన్ అది కూడా మీకు ఇవ్వలేకపోతున్నారు టైం అనేది. సో మీకోసం ఈ పర్సన్ నిలబడలేకపోతున్నారు. ఎందుకంటే because ఈ పర్సన్ ఏంటంటే బిజీ పర్సన్ కనిపిస్తుంది కదా, ఎప్పుడు వర్క్లో బిజీగా ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారండి. ఈ పర్సన్ చాలా యాక్టివ్ పర్సన్ కూడా. వాళ్ళు రావాలనుకుంటే కనుక వాళ్ళు ఇవి ఎవరి గురించి ఆలోచించరండి, వాళ్ళు వచ్చేస్తారు. బట్ వాళ్ళకి ఏంటంటే వర్క్, ఈ ప్రొఫెషన్ ఇవే ఇంపార్టెంట్ వాళ్ళకి. మెయిన్ వాళ్ళకి ఇవి ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాతే మీరు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఒకటండి, వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు తీసేసుకుంటారండి ఫాస్ట్గా. వాళ్ళు ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని వాళ్ళ మనసులో ఉందండి. బట్ ఏంటి అంటే ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి కారణాలు ఏంటంటే మీ పర్సన్కి అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ ఏం అన్మ్యారీడ్ అయినా లేకపోతే సెకండ్ మ్యారేజ్ వాళ్ళైనా మీకు మీ పర్సన్కి ఆ క్యాస్ట్ అడ్డుగా ఉంది, మనీ, లేకపోతే పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళు మీ పర్సన్ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మీ పేరెంట్స్ అయినా ఏదైనా అవ్వ ఉండొచ్చండి. ఇక్కడ పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు మీ పెళ్ళికి, ఓకేనా? సో పెద్దవాళ్ళు అనేది ఒప్పుకోవట్లేదు. సో క్యాస్ట్ కానీ ఇవన్నీ అడ్డొస్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి గొడవలు అవుతూ ఉంటే పెద్దవాళ్ళు వచ్చి మధ్యలో మాటలు కలుపుతూ ఉన్నారండి. బట్ ఆ ప్రయత్నాలు కూడా జరిగాయి, మీ పేరెంట్సో వాళ్ళ పేరెంట్సో మాట్లాడించడాలు కూడా జరిగాయి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మనసులో ప్రేమ ఉన్నా కూడా బయటికి మనసులో ప్రేమ ఉంటుంది, ఎమోషనల్గా మీతో బాగా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్. బాధపడుతున్నారండి, మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. సో మా పర్సన్ ఇలా కాదు అంటారా, ఇది మీకు రిజనెట్ కాదు. నిజంగానే మా పర్సన్కి ప్రేమ ఉందండి, సిచ్యువేషన్స్ వల్ల మా పర్సన్ ఆగారు అంటారా, ఇది మీకు రిజనెట్, ఓకేనా? రీడింగ్ అయితే అబద్ధం కాదండి, ఇది మీకు రిజనెట్ అవ్వాలి. సో ఆ అవ్వే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుందండి. మా పర్సన్ ఇలాంటి వాడు కాదే అంటే అది మీకు రిజనెట్ కాదు. ఎస్, మా పర్సన్ ఏంటంటే ప్రేమ ఉంది, కాకపోతే తను సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నాడని అర్థం చేసుకుంటారా, ఇది మీకు రిజనెట్ అవుతుంది. సో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి ప్రేమ అనేది ఉంది, బట్ ప్రేమ ఉన్నా కూడా ఏంటంటే కొన్ని విషయాలు వీళ్ళు సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తారనమాట. సో అలా బిహేవ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే భయం వల్ల, సెల్ఫిష్ వల్ల, భయం భయం వల్ల వీళ్ళు సొసైటీకో థర్డ్ పర్సన్కో భయపడి మీకు ఎగనెస్ట్ అవుతుంటారు. బట్ అలా అయినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళకి లోపల ప్రేమ అనేది పోదు, బట్ బాధపడుతూ ఉంటారనమాట. ఇలా చేశానే, ఇలా అన్నానే అని బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్కి లోపల ప్రేమ ఉందండి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో వర్క్ చేయాలని ఉంది. ఈ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొంతమందికి. సో మనీ గురించి బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఈ పర్సన్కి మనీ అవసరం, కొంతమందికి మీరు కూడా ఇచ్చుంటారు. ఈ పర్సన్ ఏంటంటే మనీ కూడా మిమ్మల్ని అడిగితే బాగుండు అనుకుంటున్నారు, because ఎందుకంటే ఈ పర్సన్కి హెల్ప్ చేసే వాళ్ళు మీరే కాబట్టి మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు. సో ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి, వాళ్ళ లైఫ్ బాగుండాలి, వాళ్ళ కెరీర్ బాగుండాలి, అండ్ వాళ్ళతో మీరు మీరు కలిసి ఉండాలి అనేది. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి మీకు చాలా అంటే చాలా బ్రేక్ డౌన్స్ వచ్చినాయి అండి. అంటే బాగా వెయిటింగ్ ఎనర్జీ అనమాట. కొన్ని మంత్స్ కానీ, కొన్ని డేస్ కానీ, వీక్స్ కానీ మీకు మీ పర్సన్కి బాగా పెద్ద గ్యాప్ సపరేషన్ అనేది వచ్చిందనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, అంటే మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు ఇక్కడ. సో కొన్ని గొడవలు ఆడుకొని దూరంగా అయితే ఉన్నారండి మనస్పర్ధల వల్ల. సో ఈ పర్సన్ ఏంటంటే చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు ఏం స్టెప్ తీసుకోవాలి అని. సో ఇక్కడ మీరు మౌనంగా ఉన్నారు, అది మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. సో ఇక్కడ డైవర్సీ వాళ్ళు పోలీస్ కేసులు జరిగి గొడవలు పెట్టుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళడం, ఆస్తుల గురించి, డబ్బుల గురించి, ఆ కోర్టుల కోర్టు కేసులు ఉన్న వాళ్ళు మనీ రావాలని కోరుకునే వాళ్ళు, మనీ గురించి, కాపురాల గురించి అంటే ఫ్యామిలీస్ గురించి, డైవర్సు, పోలీస్ కేసులు, కోర్టులు ఇవన్నీ కూడా జరిగే వాళ్ళు ఇక్కడ ఉన్నారండి. డైవర్స్ కానీ ఏదైనా సరే, ఓకేనా?
సో అందరికీ ఇది రెజనేట్ అవుతుంది కొంచెం చాలా వరకు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయ్యారు. ఇది డివైన్ కలిపిన బంధం, ఓకేనా? మీరు మీ పర్సన్ మీరు అనుకుంటే కలవలేదు, ఇక్కడ ఏంటంటే డివైన్ కలిపిందండి. సో కార్డు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? ఈ దగ్గరుండి మిమ్మల్ని ఏంటంటే డివైన్ అనే వాళ్ళ ప్లానింగ్ అండి, ఇది డివైన్ ప్లానింగ్, ఓకేనా? ఆ డివైన్ బంధం అనమాట. సో అందుకే మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎంత మీ పర్సన్ సెల్ఫిష్గా ప్రవర్తించినా, ఎంత సెల్ఫిష్గా ఉన్నా అయినా మీరు గుర్తొస్తున్నారు మీ పర్సన్కి. Because ఎందుకు గుర్తొస్తున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి వాళ్ళు మీకు. సో గుర్తు రాకుండా ఏమవుతుంది, కాకపోతే వాళ్ళకి ఫ్యామిలీ అనేది అడ్డుగా ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉండడము అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్స్ గురించి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే టాక్సిక్ బిహేవియర్ చేశారంటే మిమ్మల్ని మాటలు అన్నారండి, వీళ్ళు చాలా మాటలు అన్నారు. వీళ్ళు మీ మీ దగ్గర చేసిన ప్రవర్తనకి వీళ్ళకి వీళ్ళ మీద మీకు చాలా అసహ్యంగా కోపంగా ఉంటుందండి. ఇక్కడ చాలా మంది అంటే వాళ్ళ పర్సన్ని తిట్టుకోవడం ఇట్లయితే చేస్తున్నారు. Because ఎందుకంటే వాళ్ళు మీ మీతో రూడ్గా బిహేవ్ చేశారు. కాల్ లేకు, మెసేజ్ చేయకు అంటాం కానీ, లేకపోతే ఇంకా తిట్టడం కానీ, థర్డ్ పర్సన్కి బాగా వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లాంటివి చేశారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ మీద ఇంకా మీకు ప్యూర్ లవ్ అనేది ఉందండి. సో మీరు సక్సెస్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే ఆ పర్సన్ని మనసులో మీరు క్షమించినట్టున్నారు. బట్ ఈ రిలేషన్ని మీ పర్సన్ ఏంటంటే మీ అంతటా మీరే వెళ్ళిపోయేలా ఈ పర్సన్ చేశారండి, ఓకేనా? మీ అంతటా మీరే వెళ్ళిపోయేలా ఈ పర్సన్ చేశారు. బట్ ఏంటంటే వాళ్ళు నో అని చెప్తే మీరు వాళ్ళని చేసి చేయలేరు కదా పదే పదే. వాళ్ళు చేయొద్దు అంటే మీరేం చేస్తారు, చేయలేరు. వాళ్ళు సరిగా మాట్లాడకపోతే మీరేం చేస్తారు, కామ్ డౌన్ అవుతారు. ఎందుకంటే రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు క్లాప్స్ వచ్చేది. సో వాళ్ళు సైలెంట్గా ఉంటే మీరు కూడా ఏం చేయలేరు మీకు ఇష్టం ఉన్నా కూడా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు బోర్డర్స్ పెట్టారు, వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు, తప్పు చేయొద్దు, మిస్టేక్ చేయొద్దు, కరెక్ట్గా ఉండు అంటే మీరు మంచిగా చెప్పారు, బట్ అది వాళ్ళు చెయ్యట్లేదు. సో ఇక్కడ మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీకు నచ్చదండి, మీకు చాలా పొసెసివ్. సో ఇక్కడ మీ పర్సన్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ మనీ ఇచ్చారండి, మ్యాక్సిమం మీరే ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంది, డివైన్ కలిపారు మీ బంధాన్ని, సోల్మేట్ కనెక్షన్ మనకి మళ్ళీ వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు క్షమించి, ఇప్పుడే కాదండి పాస్ట్లో కూడా మీ పర్సన్ని మీరు క్షమిస్తూ వచ్చారు, ఓకేనా? పాస్ట్లో కూడా ఈ పర్సన్ చాలా మిస్టేక్స్ అనేవి చేశారండి, మీ లైఫ్లో చాలా మిస్టేక్స్ చేశారు ఈ పర్సన్. ఆ మిస్టేక్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ పర్సన్ మళ్ళీ సారీ చెప్పడము, లేదా మీరే వెళ్ళడము తెచ్చుకోవడము, ఈ పర్సన్ని బాగా క్షమించేశారండి. ఇప్పుడు కూడా క్షమించడానికి రెడీగానే ఉన్నారు. మీరు ఏంటంటే తప్పులున్నా సరే కొన్నాళ్ళకి మీరు మనసు మార్చుకొని మీ పర్సన్ దగ్గరకు అనేది తెచ్చుకుంటారు. సో ఈ పర్సన్ వల్ల ఏంటంటే ఇప్పుడు మీకు ఎలా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలో మీకు దారి కనిపించట్లేదు, ఓకేనా? దారి అనేది మోసుకుపోయిందండి. అంటే మ్యాక్సిమం వాళ్ళు అన్నిట్లో బ్లాక్ లిస్ట్లో వేయడము, సరిగా మాట్లాడకపోవడము, నో కాంటాక్ట్లో ఉండడము, నెంబర్ మిస్సింగ్ అవ్వడము, సో ఇలా అయితే జరిగింది. సో దారి కనిపించట్లేదు మీ పర్సన్ దగ్గరికి మీకు వెళ్ళటానికి, మాట్లాడడానికి అవకాశాలు లేవు.
సో ఈ రిలేషన్ ఎలా ముందుకు వెళ్తుందా అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా ఆలోచనలు వస్తున్నాయండి. మీ పర్సన్ ఏంటంటే ఆప్షన్స్ వల్ల వెళ్ళిపోయారో, థర్డ్ పర్సన్ వల్ల, కొన్ని ఆశల వల్ల, కొంత డబ్బు వల్ల మీ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ మీరు ఆలోచిస్తున్నారు మీ పర్సన్ ఇలా బిహేవ్ చేశారు అని. సో ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా కలలు అనేవి చూపించారండి, మీరు అలా ఉందాం, మనం ఇలా ఉందామని. బట్ అవన్నీ వాళ్ళు ఏం చేయలేకపోయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్తో సరదాగా మీకు బయటికి వెళ్ళి అలా ట్రిప్ తిరగాలని ఉంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని గొడవ పడి సెల్ఫిష్ లాగా బిహేవ్ చేసి తీరా చివరికి తప్పు మీ వాళ్ళదైనా సరే మీదే అని మీ మీద వేసే సైలెంట్గా వెళ్ళిపోయారు వాళ్ళు. చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేశారండి ఇక్కడ. సో మీరు అది అనుకుంటున్నారు, ఈ పర్సన్ ఏంటి తప్పంతా నా మీద వేశారు, నన్ను అంటున్నారని. ఇక్కడ మీ పర్సన్కి మీరు ప్రేమగా దగ్గర అవ్వాలనుకుంటున్నారు, ఓకేనా. ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, క్షమించడానికి రెడీగా ఉన్నారు, గొడవలు అవుతాయేమోనని భయపడుతున్నారు, జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనీ ఇష్యూస్ ఉండొచ్చండి, మేబీ మీకు కూడా మీ పర్సన్ మనీ ఇష్యూ ఉన్నప్పుడు మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. ఇక్కడ ఫ్యామిలీని కూడా ఒప్పించాలనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీని కానీ మీ ఫ్యామిలీని కానీ మీ మ్యారేజ్కి ఒప్పించాలనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, రిలేటివ్స్ వాళ్ళు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ మ్యారేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఆల్రెడీ పెళ్లి చూపులు అయిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఇట్లా కనిపిస్తూ ఉందండి వాళ్ళకి మీకు ఏదో సంబంధం ఉన్నట్టు ఉంది. కొంతమందికి అయితే నార్మల్, కొంతమందికి అయితే ఏదో సంబంధం ఉందండి, రిలేటివ్స్ కానీ పెళ్లి సంబంధాల గురించి ఆల్రెడీ తెలిసి ఉండడం కానీ, సో ఫ్యామిలీ ఒకే ఫ్యామిలీ కానీ ఇలా అయితే కనిపిస్తూ ఉంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ కూడా. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎన్నన్నా ఎన్ని చేసినా వాళ్ళు వచ్చి ఒక మెసేజ్ ఒక కాల్ చేయగానే మీరైతే కరిగిపోతారండి. ఇది మాత్రం నిజం. ఎంత మీరు బాగా స్టాండర్డ్గా ఉన్నా కూడా మీ పర్సన్ ఒక్క మెసేజ్ ఒక్క కాల్ చేస్తే మీరు ఇట్నే కరిగిపోతారు, వెంటనే వాళ్ళకి ఆన్సర్ అనేది ఇస్తారు. సో మీ పర్సన్ మిమ్మల్ని మాయ చేస్తారండి బాగా, ఆ మాయకి మీరు పడిపోతారు. Because me person మీరు అంత ప్రేమించారు, అంత ఎమోషనల్గా. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్తో మీరు టెన్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు, అంటే హ్యాపీ ఫ్యామిలీని చూస్తున్నారు ఇక్కడ. అంటే మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా నా పర్సన్తో నేను లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో లైఫ్ లాంగ్ ఒక పర్సన్తో మనం ఉండాలి అనుకున్నప్పుడు మరి అలాగే ఆలోచిస్తాం కదా. సో ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా క్షమిస్తాం, వాళ్ళు ఎప్పుడు వచ్చినా మనం welcome చెప్తాం. సో మీ పర్సన్ ఎప్పుడు వచ్చినా మీరు welcome చెప్తారండి. బట్ కొంతమంది ఏంటంటే ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా సరే మీ పర్సన్ మీకు గుర్తొస్తూ ఉన్నారు, అది మాత్రం నిజం. సో ఇక్కడ మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు అండ్ వాళ్ళకి కొన్ని సిచ్యువేషన్స్ ఆపుతా ఉన్నాయి. మీరు కూడా మీ పర్సన్ని కలవాలనుకుంటున్నారు. మరి ఈ బంధాన్ని యూనివర్స్ కలుపుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా చూద్దాం. యూనివర్స్ మీరు కలిపిన డివైన్ బంధం మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్కి ఫ్యూచర్లో రీయూనియన్ ఉందా?
సో బ్యాలెన్స్ చేసుకుంటారండి ఫ్యూచర్లో కూడా. కొంచెం లేట్ అవ్వచ్చండి కొంతమందికి. సో ఎందుకంటే ఇక్కడ గొడవలు అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏంటి అంటే ఆ కాంప్రమైజ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనెక్షన్ అనేది పోదండి. కొన్నాళ్ళు దూరంగా ఉన్నా సరే కనెక్షన్ అనేది పోదు, ఓకేనా? డెఫినెట్లీగా న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే మీ మధ్య గొడవలు జరిగాయి, సో ఒకళ్ళన్నా తగ్గాలి, మీ ఒకరైనా సరే ఒకరికి కాంప్రమైజ్ చేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. గొడవలు ఉంటే కలిసి మాట్లాడుకోవాలి, ఏదో ఒక రకంగా మీ పర్సన్ని కాంప్రమైజ్ చేసుకోవాలి. కొంత ఓపిక ఉండాలి, కొంత ఏంటంటే డైలమాలో ఉన్నారు, మంచి చెడు అర్థం చేసుకోవాలి. మీ పర్సన్ ఆ టైంలో ఎందుకు అలా మాట్లాడారు, అలా మీ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని మీ పర్సన్ అర్థం చేసుకోవాలి. సో ఇదంతా జరగటానికి మేబీ ఇప్పుడు చాలా వరకు టైం పట్టిన వాళ్ళకైతే రీయూనియన్ అయిపోతుంది, రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడే రీసెంట్గా అయి ఉంటే కొంత టైం అయితే పడుతుందండి. సో ఏదేమైనా సరే ఈ మార్చి ఏప్రిల్లో చాలా మందికి రీయూనియన్ అనేది ఉంటుంది. సో క్లైమ్ చేసుకోండి, మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే ఉంది. సో ఒకరికొకరు తగ్గి కాంప్రమైజ్ అవ్వడానికైతే ట్రై చేయండి, ఓకేనా? యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్, యూనివర్స్ మీరు మా పర్సన్ మా వ్యూవర్స్కి ఇచ్చే గైడెన్స్ ఏంటి, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి వాళ్ళ రిలేషన్లో? ఎంజాయ్మెంట్ ఉందంటండి మీకు. మ్యారేజ్ కాని వాళ్ళకు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కొంతమందికి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తూ ఉంది. సో వెయిట్ చేసినా కూడా మీరు మీ పర్సన్తో జర్నీ చేస్తారని, అంటే ఇది కంటిన్యూ అవుతుంది మీ రిలేషన్, ఓకేనా? సో ఈ ఎండ్కి మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుందండి. ఎండ్ అయిపోయింది కదా మీ రిలేషన్, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. సక్సెస్ అయితే చూస్తారండి మీరు ఈ రిలేషన్లో. సో మీరు అన్నీ కూడా మనసులో పెట్టేసుకున్నారు, కొంచెం ఓపెన్ అంటే అవ్వండి మీరైనా కానీ మీ పర్సన్ మీరు ఓపెన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అన్నీ మనసులోనే పెట్టుకున్నారు, ఓపెన్గా కలిసి మాట్లాడుకోండి. సో మీకు రీయూనియన్ అయితే ఉండబోతుందండి. మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే love messages. I accept you with all your you are my world. ఇక్కడ మీ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ మిస్టేక్స్ని వాళ్ళు ఏదైనా సరే మీకు సంబంధించిన అన్నిటిని వాళ్ళు యాక్సెప్ట్ చేశారండి ఇక్కడ. బట్ వాళ్ళు అంటున్నారు మీరే నా వరల్డ్ అని. సో వాళ్ళైతే మిమ్మల్ని చాలా అయితే చాలా ఇష్టపడుతున్నారు. వరల్డ్ అంటున్నారు అంటే బయటికి ఎలా ఉన్నా కూడా ఆ పర్సన్కి ఏంటంటే మీకు సంబంధించిన అన్నీ యాక్సెప్ట్ చేశారండి వాళ్ళు. అంటే ఇక్కడ ఏదైనా సరే క్యాస్ట్ పరంగా ఉన్నా, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా, రిలేషన్స్ అయినా ఏదైనా వాళ్ళు అన్నీ యాక్సెప్ట్ చేసేసారు మీ గురించి మీ పర్సన్. సో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, మీరే తన వాళ్ళు అనుకుంటున్నారు.
Your cute smile attract me towards you. Me smile అంటే వాళ్ళకి చాలా ఇష్టం. కొంతమంది మీకు మీ కాంప్లిమెంట్ ఇచ్చి ఉండొచ్చు మీ person. I am busy with other responsibilities, you need to accept it. నేను కొంచెం బిజీగా ఉండి ఉండొచ్చు, సో నా బిజీ టైంని నువ్వు అర్థం చేసుకో అంటున్నారు. డివైన్ లవ్ చెప్పాను కదండి, డివైన్ లవ్ అని మీ పర్సన్ కూడా అదే అంటున్నారు. అన్కండిషన్ లవ్ ఉంది మీ మధ్య. I am in you, you are in me. చూడండి డివైన్ బంధం, నేను ఇప్పుడే చెప్పాను, లవ్ మెసేజెస్లో కూడా అదే వచ్చింది. అంటే ఇది డివైన్ లవ్ అండి, డివైన్ కలిపిన బంధం. మీరు నేను అనుకుంటే వచ్చింది కాదు, ఇది డివైన్ కలిపిన బంధం. సో మీరు మీ పర్సన్ ఒక్కటే, సోల్మేట్, అన్కండిషన్ లవ్ ఉంది. సిచ్యువేషన్స్ వల్ల ఇలా అవుతున్నాయి అంటే మీ relations. So I feel jealous, anger because I love you deeply. Me person బాగా ఎక్కువ ప్రేమించడం వల్ల కొన్ని విషయాల్లో ఏంటంటే కోపం కూడా ఈ పర్సన్కి ఎక్కువే అండి, ప్రేమ ఎక్కువే, కోపం ఎక్కువే. Not interest to continue this relation, move on. So ఇక్కడ ఏంటంటే సో ఎండ్ వచ్చింది కాబట్టి ఇంకోటి తీస్తాను. యూనివర్స్. సో ఇక్కడ చాలా మందికి ఏంటంటే బ్రేకప్ అయి నువ్వు మాట్లాడుకోవద్దు, నేను నీతో మాట్లాడొద్దని బ్రేకప్ అయితే చెప్పుకొని ఉండొచ్చు. సో దాని తర్వాత ఏమవుతుంది? Don't try to be perfect, just be true. ఇక్కడ ఏంటంటే నిజ నిజాలు తెలుసుకొని మళ్ళీ మీరు కాంప్రమైజ్ అవ్వాలండి. ఎందుకంటే ఇక్కడ రీయూనియన్ అనేది ఉంది, మనం ఇంతకుముందు చూసాము. ఇక్కడ మీ పర్సన్ మీరు ఏంటంటే బ్రేకప్ అనేది చెప్పుకున్నారు, ఈగో యాటిట్యూడ్ ఇవైతే ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళు అంటున్నారు అండ్ డివైన్ కలిపిన బంధం అంటున్నారు. సో ఇంకా మీ మీద ఇష్టం అనేది ఉందండి. సో విడిపోయారు, బట్ ఇక్కడ ఏంటంటే సపరేషన్ అనేది వచ్చింది, బట్ స్టిల్ వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. బట్ ఏంటంటే ఇక్కడ కాంప్రమైజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, రీయూనియన్ అయితే కనిపిస్తూ ఉంది. సో కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి, మీ తిరిగి వెళ్ళిపోయిన మీ పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? రీయూనియన్ కూడా ఉంది కాబట్టి కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Thank you so much.